అందరికీ శుభోదయం. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రాఖీ రక్షాబంధన్ అనేది ఈరోజు మొదలైంది ఏం కాదు, దేవతల కాలం నుండే ఉన్నది. ఒకసారి దేవతలకు రాక్షసులకు దాదాపు ఒక పుష్కర పుష్కర కాలం అంటే పది సంవత్సరాలకు పైగా యుద్ధం జరిగిందట. ఆ యుద్ధం జరిగినప్పుడు దేవతలందరూ చాలా నిర్వీర్యం అయిపోయినరట, చేత కాకుండా ఓపిక లేకుండా అయిపోయినరట. అయిపోయి అప్పుడు ఏం చేసిండట కదా, దేవతలందరూ ఇంద్రుడు ఇంద్రుని పరివారం అంతా అమరావతికి పోయి తల దాచుకున్నారట. అయినా కూడా రాక్షస రాక్షస రాజు అమరావతిని కూడా చుట్టు చుట్టుముట్టే ప్రయత్నం చేస్తున్నాడట. అప్పుడు ఇంద్రుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటే ఇంద్రుని ఇంద్రాణి ఏం చేసిందట కదా, ఇంద్రుని భార్య ఏం చేసిందట కదా, శివపార్వతులకు లక్ష్మీనారాయణులకు ఈ శ్రావణ పౌర్ణమి రోజు పూజ చేసి ఆ ఒక రక్షాదారం తెచ్చి ఇంద్రునికి కట్టిందట. అది చూసి దేవతలందరూ కూడా రక్షా దార అట్లనే పూజ చేసి రక్షాదారాన్ని తెచ్చి ఇంద్రునికి కట్టిండ్రట. కట్టి ఇంద్రు కట్టిండట. తర్వాత ఇంద్రుడు రాక్షసులతోటి యుద్ధం చేసిండట. చేసి విజయం సాధించిండట. విజయం సాధించి త్రిలోకాలకు మళ్ళీ అధిపతి అయిండట. ఇట్లా ఈ కథ మనకు రక్షాబంధన్ అప్పటి నుండే ఉన్నదని తెలియజేస్తుంది. ఇంకొక కథ ఏంటిది అని అంటే, విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళానికి తన తల బలిచక్రవర్తి పాదం మీద తల మీద పాదం మోపి పాతాళానికి తొక్కివేసిండు కదా. తొక్కివేసిన తర్వాత తొక్కివేసినప్పుడు బలిచక్రవర్తి అడిగిండట కదా, శ్రీ మహావిష్ణువును నాతోనే పాతాళంలో ఉండిపో అని అన్నాడట. అంటే సరే అని చెప్పి విష్ణుమూర్తి అక్కడే ఉన్నాడట. అయ్యో మరి లక్ష్మీదేవి ఎట్లా అని చెప్పి రక్షాబంధం తీసుకుపోయి బలిచక్రవర్తికి కట్టి విష్ణుమూర్తిని వైకుంఠానికి తీసుకొని పోయిందట. ఈ రకంగా రక్షాబంధనం అనేది ఇప్పుడు కాదు, దేవతల కాలం నుండే ప్రచా మన సంప్రదాయంగా ఉన్నదని మనకు తెలుస్తూ ఉన్నది. అలెగ్జాండర్ మన భారతదేశం మీద దండెత్తి వచ్చినప్పుడు పురుషోత్తంతో యుద్ధం చేసి పురుషోత్తమునితోని యుద్ధము చేసి చేసినప్పుడు పురుషోత్తముని భార్య అలెగ్జాండర్కు రాఖీ, ఇదే శ్రావణ పౌర్ణమి వచ్చిందట, వస్తే రాఖీ కట్టిందట. కడితే అతను యుద్ధం చేయకుండానే పురుషోత్తం పురుషోత్తముని వల్ల రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోయిందట. ఇట్లా ఈ రక్షాబంధన్ అనేది ఏనాటి నుండో మనం జరుపుకుంటున్న సంప్రదాయమే. ఇప్పుడు కూడా మనం చాలా చక్కగా ఈ రక్షాబంధన్ రోజును ఒక పండుగలాగా జరుపుకుంటున్నాం. ఇది అన్నా చెల్లెళ్ళకు, ముఖ్యంగా తోబుట్టువులకు.
ఉన్న అనుబంధాన్ని అనుబంధానికి ఒక ప్రతీక. తోబుట్టువుల మధ్య ఏమన్నా చిన్న చిన్నగా ఏదైనా గొడవలు అట్లా ఏమన్నా ఉన్నా కానీ మర్చిపోయి ఈ రాఖీ పౌర్ణమి రోజు వచ్చి అందరూ అన్నద అన్నదమ్ములకు రాఖీలు కట్టి చక్కగా కలిసిపోతారు. ఇట్లా మనం ఏర్పాటు చేసుకున్న పండుగలు ఏవైనా కానీ కుటుంబ సభ్యులందరూ చక్కగా కలిసి ఉండడానికి, ప్రేమానురాగాలను పంచుకోవడానికి ఏర్పాటు చేసినవే మన సనాతన ధర్మం, మన హైందవ ధర్మం. ఇట్లాంటి ఏర్పాట్లన్నీ చక్కగా చేసింది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెంపొందడానికి. ఏమంటారు?